Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే Pushpa two the rule మూవీకి సంబంధించిన కొంచెం సాడ్ న్యూస్ తీసుకొచ్చిన భయ్. ఏంటంటే ఈ మూవీ డిలే అయిపోయింది. అఫీషియల్గా కన్ఫర్మేషన్స్ వచ్చినాయి. అండ్ ఆబ్వియస్గా మనకి టూ త్రీ డేస్ ముందే కొన్ని కన్ఫర్మేషన్స్ అయిపోయినాయి అనమాట. ఏదైతే డబల్ స్మార్ట్ ఉంది కదా రామ్ పోతినేని గారిది, అతని మా టీం ఏమవుతున్నారు ఒక పోస్ట్ అయితే పెట్టిరన్నమాట, రిలీజింగ్ ఆన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని. సో అక్కడనే కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ కన్ఫర్మేషన్స్ అయిపోయింది, అరే పోటీలు ఉంటుందా ఏందా అనేసి అయితే, కానీ అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా మన వాళ్ళు రెండు పిక్చర్స్ అయితే పోస్ట్ చేశారు. ఒకటి ఒక మంచి అప్డేటు, ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఎందుకనేసి. ఫస్ట్ చూసుకుంటే ఇక్కడ అల్లు అర్జున్ గారిది Pushpa two the rule movie ఏదైతుందో సిక్స్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి పోస్ట్పోన్ అయిందనేసి అయితే ఒక పోస్టర్తో పాటు ఒక మంచి లుక్ అయితే తీసుకొచ్చారు. భయ్ ఎన్ని రోజులు మనం అమ్మవారి లాగా లుక్ చూసినాం కదా, ఇప్పుడు ఇంకొక లుక్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక్కడ ఇట్లా ఇట్లా కత్తి పట్టుకున్నట్టు కటానా తీసుకొచ్చారు. సో బాగా అనిపించి కటానా కూడా కాదనుకున్నా, కటానా లాంటి చిన్న స్వాడ్ పెద్ద గ్రిప్తో పాటు వచ్చింది. ఇక్కడ ఇక్కడ కట్టుకున్నట్టు ఒక సూట్ వేసుకున్నట్టు ఒక మాస్ లుక్ పిక్చర్ అయితే బయటపడ్డదన్నమాట. సో ఒక ఒక దిక్కు మంచిగా ఉంది, ఒక దిక్కు డ్రాబ్యాక్ ఉంది. అండ్ దాంతోపాటు సెకండ్ ఇమేజ్ కూడా పోస్ట్ చేసారు, దానికి కారణాలు ఏమున్నాయి, ఇంకొంచెం డిలేస్ అవుతున్నాయి అనేసి అయితే పెద్ద లిస్ట్ అయితే రాసి పెట్టి పోయి నేనైతే చదవలే చదవలేక ఒప్పుకోలేకపోయింది. ఒకవేళ గిట్ట మీరు ఆ ఇన్ఫర్మేషన్ చదువుకోవాలనుకుంటే గిట్లా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళ కమ్యూనిటీ ట్యాబ్లో ఒకసారి చెక్ చేసుకోని, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో కూడా అప్డేట్ చేసారు. సో చాలామంది అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కింద కామెంట్ చూస్తుంటే అన్న బాధ బాధ ఫీల్ అయినాం అనేసి, తర్వాత కొంత బర్నింగ్ మేము వెయిట్ చేస్తాం అనేసి కొందరు అంటారు, కొందరైతే డిలే అయిపోయిందా అని కొంతమంది ఏడుస్తున్నట్టు ఇమోజీ పెట్టారు, కొందరైతే ఫైర్ ఆగదు అట్లే నడుస్తుంది అన్నట్టు ఇంకా ఏమంటారు పుష్ప బాంబ్ బ్లాస్ట్ చేస్తుంది ట్వంటీ ట్వంటీ ఏమంటారు డిసెంబర్కి. అండ్ మంచి మిక్స్డ్ వస్తున్నాయి భయ్. సో డిలే చేయడం వల్ల కామెంట్స్లో కూడా చూసుకుంటే కొందరు యాక్సెప్ట్ చేస్తారు, కొందరు యాక్సెప్ట్ చేస్తారు, కొందరు బాధపడతారు అన్నమాట. సో మిక్స్డ్ రెస్పాన్స్ అయితే వచ్చిందన్నమాట డిలే చేయడం వల్ల. సో డిలే డేట్ అయితే ఆబ్వియస్గా కన్ఫర్మ్ అయిపోయింది, సిక్స్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి మనకి పుష్ప వస్తుందన్నమాట. ఓవరాల్గా మీరు ఏం ఫీల్ అవుతారో కింద కామెంట్ అయితే చేయండి బై. అండ్ అప్డేట్ నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.